ఈ మధ్యనే ఒక పేరెన్నికగన్న ఒక ప్రతిష్టాత్మకమైన దేవస్థానానికి చైర్మన్గా నియమితులు కాబడ్డ వ్యక్తికి సంబంధించిన టీవీ ఛానల్ని యూట్యూబ్లో ఒక తంబనయలు చూశారు. పోసాని కృష్ణమురళి తంతే అవి నోట్లోకి వస్తాయి. ఏంటి ఏవో అవి నాకు తెలియదు. తంతే అవి నోట్లోకి వస్తాయి. విద్యార్థి సంఘాల హెచ్చరిక అట. ఎందుకనంట, ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక డిప్యూటీ, ఒక సినిమా నటుడు ఉన్నారు కదా, ఆయనను పోసాని కృష్ణమురళి గారు ఇంతకుముందు ఎప్పుడు అప్పుడు తిట్టారు కదా, దాని మీద ఇప్పుడు అప్పుడు పోసాని కృష్ణమురళి గారి ఇంటి మీద దాడి చేయడం, అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక వివాదం నెలకొని ఉండే కదా, ఈయన వాళ్ళు తిట్టడం, ఆయన వీళ్ళు తిట్టడం, ఇదంతా ఉండే కదా. దాని మీద ఇప్పుడు విద్యార్థి సంఘాలు వార్నింగ్ ఇస్తూ ఉన్నాయి. వార్నింగ్ తంతే అవి నోట్లోకి వస్తాయట. ఏమో అవి ఏవో నాకు తెలియదు కానీ నోట్లోకి వస్తాయి అని ఆ హెడ్ హెడ్డింగ్ అట్లే ఉంది, పోసాని కృష్ణమురళి తంతే అవి నోట్లోకి వస్తాయి అని విద్యార్థి సంఘాల హెచ్చరిక అని వాళ్ళు విద్యార్థి సంఘాలతోటే ఆ పేరుతోటే మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా చాలా ముచ్చటేసింది ఇటువంటి విద్యార్థి సంఘాలను చూసి. ఎందుకంటే ఎందుకు ఇప్పుడు ఇప్పుడు నేను విద్యార్థి సంఘాలు నడిపాను, నేను దాంట్లో చాలా యాక్టివ్ పార్టిసిపెంటు. చదువుకునే రోజుల్లో గోడల మీద పోస్టర్లు ఎటువంటి మీ ఆర్గనైజేషన్లో పనిచేసిన అగెనిస్ట్ డిస్క్రిమినేషన్ అని, విద్యార్థి హక్కుల కోసం అని చెప్పి, at the same time democratic values కోసం. ఫస్ట్ బేసిక్గా ఎవరికి రెడీమేడ్గా మధ్యలో అలవాటు రావు కొన్ని ఐడియాలజీలు, ఫస్ట్ నుంచి ఉన్నవే మనం ఎక్స్ప్రెస్ చేసుకుంటూ వస్తాం ఎవరైనా. సో ఇప్పుడు ఇన్ని వేల వీడియోస్ చేసేప్పుడు నా ఐడియాలజీ ఏముంటుంది అన్నది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో మరి ఇదంతా వేస్ట్. ఇటువంటి వాళ్ళని మేము ఇన్స్పిరేషన్గా తీసుకోకుండా చాలా నష్టపోయాం, చాలా కోల్పోయామో ఏమేమో చెప్పి అనిపించింది. మామూలుగా విద్యా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను విద్యార్థి సంఘం నడిపి ఉండింటే ఆంధ్రప్రదేశ్కి వచ్చిన మెడికల్ సీట్లు వద్దు అని ఒక ప్రభుత్వం లేఖ రాస్తే దానికి వ్యతిరేకంగా ఫైట్ చేసేవాళ్ళు నేనైందంటే, అంటే నా నేను విద్యార్థి సంఘం నడిపానంటే ఇప్పుడు అప్పులాగా యాక్టివ్గా ఉండి ఉండింటే ఆ ఫీల్డ్ మీద కాదు. ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలామంది విద్యార్థులు అల్లాడిపోతున్నారు, వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి అని చెప్పి ఫైట్ చేసేవాళ్ళు. ఇంటర్మీడియట్ అమ్మాయిలను తగలబెడితే ర్యాలీలు చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళని రిపీట్ కాకుండా చర్యలు తీసుకోమనే వాళ్ళు, అటువంటి వాళ్ళని శిక్షించమని చెప్పి అడిగేవాళ్ళు. ఇలా మాట్లాడుకుంటూ పోతే మూడేళ్ల పాపను అత్యాచారం చేసి చంపేసిన దాని మీద నిలబడేవాళ్ళు. ఏదో ఒక అంటే ఒక ఒక నిరసన అయితే వ్యక్తం చేసేవాళ్ళు. పిల్లలకు ఇంగ్లీష్ నేర్పిమని అడిగేవాళ్ళం, ట్యాబులు ఇవ్వమని అడిగేవాళ్ళం, ఏవైనా ఇట్లాంటివి. కానీ ఎంత వెనకబడ్డామో చూడండి. అటువంటి విద్యార్థి సంఘాలు అడగాల్సిందే.
అటు అటువంటివి కాదు అడగాల్సింది. ఇది ఇట్లనే ఎవరైనా ఏ నాయకుని తిట్టారో, ఆ వాడిని తిట్టారో, ఈయన తిట్టారో, ఆ సినిమా వాడిని తిట్టారు, ఈ సినిమా తిట్టారు, అటువంటి విషయాల్లోనే విద్యార్థి సంఘాలు యాక్టివ్ అయ్యి తంతే అవి నోట్లోకి రావాలన్న ఇట్లా ఉండాలి. చాలా అప్డేట్ అవ్వాలి. ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు నేను అప్డేట్ అవుతానో అవ్వలేనో నాకు ఒకసారి భయం వేస్తుంది ఇట్లాంటి వాళ్ళని చూస్తే. ఈ స్థాయికి మనం ఎప్పుడు ఎదుగుతాం, అరే ఇంతకు ముందు ఎదగలేకపోయాం, ఆలోచనలుగా ఇంతకు ముందు ఎదగలే, ఫీల్డ్లో వర్క్ చేసినప్పుడు ఎదగలే, ఆలోచనలు ఎదిగేటివి కాదు. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా కూర్చొని, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా కూర్చొని గడ్డి మీద కాలు దాంచుకొని బొరుగులు తినుకుంటూ, మసాలా బొరుగులు తినుకుంటూ ఎన్ని ఎన్ని మాట్లాడుకునేవా, ఎన్ని చర్చించుకునే వాళ్ళము, ఎన్ని మాట్లాడే వాళ్ళము. ఇక్కడ నుంచి ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కనుక దేశ స్థాయికి ఎదిగారు కదా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ అవన్నీ వేస్ట్, అవన్నీ పనికిరావు. ఇటువంటి విద్యార్థి సంఘాలను ఎంత ఆదర్శంగా తీసుకోవాలి? అసలు ధర్నా చేయాల్సింది దేనికి, హెచ్చరిక చేయాల్సింది దేనికి? ఇంకా అసలు నాలాంటి వాళ్ళు ఎంత అప్డేట్ అవ్వాలి. ఈ అన్నలు చూడండి, విద్యార్థి సంఘాల పేరుతో పిలుస్తున్నారు, ఎంత సీరియస్ ఇష్యూ మీద వాళ్ళు పోసాని గారిని తంతే అవి నోట్లోకి వస్తాయట. అట్లాంటి సీరియస్ ఇష్యూస్ మీద స్పందించాలి. కానీ ఎప్పుడైనా స్వామి నా నాలాంటి వాళ్ళు ఎదుగుదల అబ్బే ఇంపాసిబుల్ లేని. మీరైనా ఎదగండి. అనవసరంగా ఏమంటారు ఇలాంటి ఈ ఈ విధమైన అంశాల మీద స్పందించుకుంటూ మీ ఆవేశాన్ని ఆగ్రహాన్ని ప్రదర్శించుకుంటూ మీరు తోపులు తుడుంకాన్లు అని చెప్పి నిరూపించుకోవాలంటే ఇటువంటి అంశాల మీదనే స్పందించాలి. కాదు కూడదని చెప్పి ఏదో ఇంతకుముందు నేను చెప్పాను కదా ఈ వీడియో ఫస్ట్లో, ఆ సమస్య ఈ సమస్య వీటి మీద అని, అట్లాంటిదంతా వేస్ట్ అబ్బా. ఇటువంటి అంశాల మీద మీరు కూడా ఆవేశంగా స్పందించండి. విద్యార్థి సంఘాలు మరింత యాక్టివ్గా ఇటువంటి అంశాల మీద, ఒకరిదంతే అవి ఏటో నోట్లోకి వస్తాయన్నారు, ఇంకొకరిదంతే ఇంకేంటివో రాలిపోతాయని ఏదో ఒకటి అనండి. ఆ విధంగా ఎదగాలి. నిజంగా ఇన్స్పిరేషన్ ఇటువంటి విద్యార్థి సంఘాల వాళ్ళు.